మన అందరి జీవితంలో ఒక ప్రగాఢ సత్యం దాగి ఉంది. మన ఆశయాలెంత ఉన్నతంగా ఉంటాయో వాటిని సాధించడంలో మనం చూపించే పట్టుదల అంత సూక్ష్మంగా ఉంటుంది. ఒకరోజు ఉత్సాహ తరంగాలపై దూసుకుపోతాం, మరుసటి రోజే నిస్సత్తువతో స్తంభించిపోతాం. అలా నిలిచిపోవడం, ఆపై తిరిగి వేగం పుంజుకోవడం, అస్థిరంగా ముందుకు సాగడం, ఇవన్నీ ఒక యువకుని కలలను క్రమంగా తుడిచివేస్తున్నాయి. అతనికి ప్రతిభ ఉంది, ఊహాశక్తి పరిధులు లేనిది. కాని నిరంతరాయమైన శ్రద్ధ మాత్రం కొరవడింది. అయితే ఊహించని విధంగా ఒక చిన్న సంఘటన, ఒక సామాన్య వృద్ధుని మాట అతని జీవన గమనాన్ని సమూలంగా మార్చివేసింది. ఇదే విహాన్ కథ. ఒక మారుమూల గ్రామంలో విహాన్ అనే యువకుడు నివసించేవాడు. గొప్ప రచయిత కావాలనే మహోన్నత కల అతని హృదయంలో ఎల్లప్పుడూ నిండి ఉండేది. ఆలోచనలు సుడులు తిరిగేవి, ఊహాశక్తి విశ్వాంతరాలు చుట్టేది. కాని ఒక చిన్న అడ్డంకి ఏ కార్యాన్ని అతను దీర్ఘకాలం కొనసాగించలేకపోయేవాడు. ఒకరోజు ఒక కథ రాయాలని సంకల్పించి రెండు పేజీలు ఉత్సాహంగా రాశాడు. మరుసటి రోజే దానిని పూర్తిగా విస్మరించాడు. ఒకసారి డైరీ రాయడం ప్రారంభించాడు. కేవలం మూడు రోజులకే ఆ కల కూడా ఆగిపోయింది. అలా వారాలు నెలలు గడిచిపోయాయి. అతని కల మాత్రం సజీవంగానే మిగిలింది. కాని అతని ప్రయత్నాలు అసంపూర్ణంగా, చెల్లాచెదురైపోయిన పజిల్ ముక్కల్లా మిగిలిపోయాయి. ఒక సాయంత్రం తనపై తనకే తీవ్రమైన కోపం, అసహనం కలగడంతో విహాన్ నది ఒడ్డుకు నడుచుకుంటూ వెళ్ళాడు. అక్కడ ఒక వృద్ధుడు ఒక విశాలమైన శిలపై చిన్న ఉలితో శ్రద్ధగా చెక్కుతున్నాడు. ఆ దృశ్యమతన్ని మంత్రముగ్ధుడిని చేసింది. చిన్న పరికరం, భారీ శిల. ఇది ఎలా సాధ్యమని ఆశ్చర్యమతన్ని ఆవరించింది. విహాన్ ప్రశ్నించాడు, బాబా, ఈ శిలను ఎంతకాలంగా మీరు చెక్కుతున్నారు? వృద్ధుడు ప్రశాంతమైన చిరునవ్వుతో బదులిచ్చాడు, గత రెండేళ్లుగా ప్రతిరోజూ ఒక గంటపాటు. విహాన్ కళ్ళు ఆశ్చర్యంతో విశాలమయ్యాయి. రెండు సంవత్సరాలా? అది కూడా ఇంత చిన్న పనిముట్టుతోనా? వృద్ధుడు సున్నితంగా అన్నాడు, బిడ్డా, ఈ ఉలి ఒక్కటే ఈ శిలను రూపాంతరం చేయదు. ప్రతిరోజూ మనం చేసే నిరంతరాయమైన చిన్న చిన్న ప్రయత్నాలే అసాధ్యాన్ని సాధ్యం చేస్తాయి. ఒక ఉలి దెబ్బతో శిల మారదు, కాని ప్రతి దెబ్బ అమూల్యమైనదే. కేవలం ఒక్కసారి కొట్టడం కాదు, ఎన్నిసార్లు కొట్టామన్నదే శిలను మార్చేది. ఆ మాటలు విహాన్ హృదయంలో లోతుగా నాటుకుపోయాయి. ఆ రాత్రే అతను ఒక దృఢ నిశ్చయానికి వచ్చాడు. ఒక పూర్తి పుస్తకాన్ని ఒకేసారి రాసే మహోన్నత లక్ష్యం పెట్టుకునే బదులు రోజుకు కేవలం ఒక్క పేజీ రాయాలని సులభమైన, ఆచరణాత్మకమైన నిర్ణయం తీసుకున్నాడు. మొదటివారం అద్భుతమైన ఉత్సాహంతో గడిచింది. కొత్త ఆలోచనలు వరదలా ప్రవహించాయి. కాని క్రమంగా అలసట, సందేహాలు, నిరుత్సాహం అతడ్ని చుట్టుముట్టాయి. కొన్ని రాత్రులు అలసటతో నిద్రమత్తులోకి జారిపోతే, కొన్ని ఉదయాలు స్ఫూర్తిలేక మందకొడిగా సాగిపోతే. కాని ప్రతిసారీ అతడు వృద్ధుడి అమూల్యమైన మాటలను గుర్తుచేసుకున్నాడు. ప్రతి ఉలి దెబ్బ కీలకం.
అత్యంత కష్టమైన రోజుల్లోనూ కనీసం కొన్ని వాక్యాలనైనా రాస్తూ వచ్చాడు. రోజులు వారాలయ్యాయి. వారాలు నెలలయ్యాయి. పేజీలు నెమ్మదిగా, స్థిరంగా పెరుగుతూ వచ్చాయి. వంద పేజీలు, రెండు వందల పేజీలు, మూడు వందలు. ఒకరోజు అతని బల్లమీద ఒక మందపాటి పుస్తకంగా రూపుదిద్దుకుంది. విహాన్ తన మొట్టమొదటి అద్భుతమైన పుస్తకాన్ని విజయవంతంగా పూర్తిచేశాడు. కాని అతని మహోన్నత ప్రయాణం ఇక్కడితో ఆగలేదు. అతడు తన పుస్తకాన్ని ప్రచురణకర్తలకు పంపాడు. అనేక తిరస్కరణలు ఎదుర్కొన్నాడు. పాత సందేహాలు మరోసారి అతని మనసులోకి చొరబడ్డాయి. నా వల్ల కాదు అనే నిరాశ. కాని ఈసారి విహాన్ దృఢంగా మారిపోయాడు. అతడు లోతుగా నేర్చుకున్నాడు. నిజమైన బలమనేది ఒక్కసారి చేసే భారీ పోరాటంలో లేదని, నిరంతరాయంగా నిలకడగా చేసే ప్రయత్నంలోనే అసలైన విజయం ఉందని. ఒక పేజీ, మరో పుస్తకం, మరో నిరంతరాయమైన ప్రయత్నం. సుమారు రెండేళ్లు అలుపెరగని నిలకడైన కృషి చేసిన తరువాత చివరకు ఒక ప్రచురణకర్త అతని ప్రతిభను గుర్తించి పుస్తకాన్ని అంగీకరించాడు. అక్కడ నుండి విహాన్ జీవితం, అతని ప్రయాణం అనూహ్యంగా మారిపోయింది. పాఠకుల హృదయాల్లో అతని స్థానం పెరిగింది. అతని మాటలు లక్షలాది మందికి స్ఫూర్తినిచ్చాయి. విహాన్ తన కలను సాకారం చేసుకున్న అద్భుతమైన యువకుడిగా చరిత్రలో నిలిచిపోయాడు. ఒకే ఒక్క పేజీతో ప్రారంభించి. స్నేహితులారా, నిజమైన విజయం ఒక్కసారి చేసే మహోన్నత ప్రయత్నంతో రాదు. రోజూ చేసే చిన్న చిన్న నిలకడైన ప్రయత్నాలే మనల్ని ఉన్నత శిఖరాలకు తీసుకెళ్తాయి. నీటి బిందువు నిరంతరాయంగా రాయిని సైతం చెక్కినట్టే మీ నిరంతరాయమైన చిన్న చిన్న ప్రయత్నాలు కూడా ఒకరోజు అద్భుతాలను సృష్టిస్తాయి. ఈ కథ మీ హృదయంలో ఒక చిన్న జ్వాలను వెలిగిస్తే ఆ జ్వాలను ఆరిపోనివ్వకండి. మీ ప్రయాణంలో అచంచలమైన నిలకడతో ముందుకు సాగండి.